Welcome to B S R news. ఒక్కసారి కరెంటు పోతేనే రాద్ధాంతం చేస్తున్నారా ఎమ్మెల్యే కుంభం? భువనగిరి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో బుధవారం రాత్రి కరెంటుకు అంతరాయం కలిగిన ఘటనపై ఈ రోజు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. విద్యుత్ అంతరాయం కలిగిన దానిపై సూపరింటెండెంట్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత సంవత్సరంలో అరవై రెండు సార్లు కరెంటు పోయిందని, ఈ ఏడాదిలో ఒక్కసారి కరెంటు పోతేనే రాద్ధాంతం చేస్తున్నారేంటని ప్రశ్నించారు. సమస్యను పరిష్కరించాల్సిందిగా ఆయన అధికారులను ఆదేశించారు. విద్యుత్ అధికారులు సందర్శించి కరెంటు సరఫరా సమస్యను పరిష్కరించారు. గతంలో ఎన్నోసార్లు కరెంటు పోతే నోరు మెదపని నాయకులు ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడుతున్నారేంటని మాట్లాడటం శోచనీయమన్నారు. నల్గొండ జిల్లా దామరచర్లలో యాదాద్రి పవర్ ప్లాంట్ పేరుతో బీఆర్ఎస్ విద్యుత్ ఉత్పత్తి కాకుండా చేసిందన్నారు. బొగ్గు గనులు ఉండాల్సిన చోట పెట్టాల్సిన ప్లాంట్ను బొగ్గు గనులు లేని చోట ఇక్కడ పెట్టి కరెంటు ఉత్పత్తి ఎలా అవుతుందో తెలియని స్థితిలో బీఆర్ఎస్ ఉందన్నారు.
కరెంట్ అక్కడ ఆడబోయింది ఏరియా హాస్పిటల్లో, ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్లో నిన్న పోయింది కరెంట్ అని చెప్పి దీని మీద అవాకులు చవాకులు పేలుతూ మాట్లాడుతూ ఈరోజు అంటే కాంగ్రెస్ వచ్చినాక గిట్ల పరిస్థితి ఉన్నదని వాళ్ళు చెప్పే కార్యక్రమం చేసిండ్రు. ఈరోజు మీకు ఈడ తేట తెల్లం చేయదలుచుకున్నాం. ఇది గత సంవత్సరం నుంచి గత సంవత్సరం నుంచి ఎన్నిసార్లు కరెంట్ పోయిందంటే అరవై రెండు అరవై రెండు సార్లు కరెంట్ పోయింది. ఇక్కడ ఎలక్ట్రిసిటీ అధికారులు ఉన్నారు, ఏడీ గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు. అంటే మేము వాస్తవం చెప్పదలుచుకున్నాం. అరవై రెండు సార్లు భువనగిరి మన అరవై రెండు సార్ల ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో, అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో అరవై రెండు సార్లు కరెంట్ పోయింది. అంటే కరెంట్ పోవడం ఏమి ఇదేం కొత్త కాదు. పర్టికులర్గా ఎండాకాలంలో గాలి వానలకు ఏదైనా ఎక్విప్మెంట్ ఫెయిల్ అయినప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. అంటే ఇది ఎప్పుడు రోజు అయ్యేది కాదు. ఇది సూపరింటెండెంట్ గారు కూడా వచ్చిండ్రు. సూపరింటెండెంట్ గారు ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి కూడా అంతకుముందున్న ప్రభుత్వంలో అరవై రెండు సార్లు పోయింది. ఇది కొత్త కాదు కదా, ఇది ఈ కరెంట్ పోయేదేం కొత్త కాదు. దీని మీద ఏదో కాంగ్రెస్ వచ్చింది కరెంట్ పోయిందంటే ఒకటి దొంగ మాటలు, అబద్ధం. అక్కడ యాదాద్రి పవర్ ప్లాంట్ పేరు మీద వేల కోట్లు పెట్టిర్రు. ఆ పవర్ ప్లాంట్ కంప్లీట్ కూడా కాలేదు. పవర్ ప్లాంట్ ఏడ పెట్టాలి? కోల్ మైన్స్ ఉన్న దగ్గర పెట్టాలి. కోలు ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడెక్కడో పవర్ ప్లాంట్ పెడతారంట. ఆడ జగదీష్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు దోసుకోవడానికి, ఈ ముఖ్యమంత్రి దోసుకోవడానికి ఆడ పవర్ ప్లాంట్ పెట్టిర్రు. ఆ పవర్ ప్లాంట్ కంప్లీట్ కాలేదు. వేల కోట్లు పెట్టిర్రు, పవర్ ప్లాంట్ కంప్లీట్ కాదు. కరెంట్ ఏమో బయటి రాష్ట్రాలకు వెళ్ళి అంటే ప్రైవేట్ ఉత్పత్తిదారులు కానీ బయటి రాష్ట్రాలకు వెళ్ళి ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలకు కూడా కరెంట్ కొన్నారు. రెండు రూపాయల కరెంట్ దొరుకుతుంది. రెండు రెండున్నరకు బయట ఇది నేషనల్ పవర్ గ్రిడ్ నుంచి దొరుకుతుంది. వీళ్ళు ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు పెట్టి కొన్నారు. కొన్ని కూడా మరి రాష్ట్రాన్ని మళ్ళా ముంచిర్రు, అడ్డగోలు ప్రాజెక్టులు కొట్టిర్రు, అప్పులల్లా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని చేసి ఈరోజు కరెంట్ అంటే ఇప్పుడే కొత్తగా పోయిందని మనను ఈరోజు నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటుర్రు. మీకు చూపెడుతున్నాం, ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిఈ ఉన్నాడు, ఏడీఈ ఉన్నాడు, ఇక్కడ నాయక్ గారు కూడా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు ఉన్నారు. అరవై రెండు సార్లు కరెంట్ పోయింది. అరవై రెండు సార్ల గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క సంవత్సరంలో పోయింది. ఒక్కటే సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు నాలుగు ఒకటి అంటే fourth January two thousand twenty three నుంచి thirty one twelve two thousand twenty three వరకు మొత్తము అరవై రెండు సార్లు కరెంట్ పోయింది. పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంట ఇట్లా పోయింది. అంటే ఇవి రికార్డ్స్ తోటి చెప్తున్నాం. ఒట్టిగా ఒక్కసారి మేము వచ్చినాక ఒకసారి పోయిందండి. అంతకుముందు నెలకు నాలుగు సార్లు, ఐదు సార్లు పోయింది. అంటే నెలకు ఐదు సార్లు పోయింది. ఎండాకాలంలో చెడ్డపడ వానలు, గాలి దుమారాలకు, అది ఎక్విప్మెంట్ ఫెయిల్యూర్ వల్ల ఎప్పుడన్నా అయితే దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి అరే ప్రజలు మిమ్మల్ని చీకొట్టిర్రు, మిమ్మల్ని గద్దెనించిర్రు, మళ్ళీ వచ్చే ఆశ కూడా లేదు ఈడ. దానికి ఇంకేందో పెద్ద గొప్ప మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఒట్టి ఒట్టి ముచ్చట్లు పెట్టాలి. హరీష్ రావు, కేటీఆర్, ఈ జగదీష్ రెడ్డి గారు శాతగాని మాటలు మాట్లాడొద్దు. ఈ ప్రభు ఈ ప్రజలు ఇంటికి పంపిర్రు. ఇంకా ముందు ఇట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. ఇంకా ఇంకా ఇట్లాంటి ఏదైనా ఉంటే ఎవిడెన్స్లు పెట్టుకొని మాట్లాడాలి తప్పితే ఒట్టి ఒట్టి ముచ్చట్లు మాట్లాడదు. సో ఇది ఎవిడెన్స్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏడీఏ గారు ఇచ్చింది. వాళ్ళు చేసిన అన్ని ఒట్టి ఒట్టి చెత్త మాటలు తప్పితే ఇంకోటి కాదని ఈ సందర్భంగా అంటే ఈరోజు మీడియా మిత్రుల ద్వారా అందరికీ ప్రజలకు చేరవేసే కార్యక్రమం చేస్తున్నాం. ఓకే, ఇది అంతా ఒట్టి ముచ్చట్లు. రానున్న కాలంలో నాణ్యమైన కరెంట్ ఇంకా ఇస్తాం, అది కూడా తక్కువ ధరకు కొనిస్తాం, తక్కువ కరెంట్ ఉత్పత్తి చేస్తాం, యాదాద్రి పవర్ ప్లాంట్ కంప్లీట్ చేస్తాం. ప్రాజెక్టులు మీరేమో కూలగొట్టే ప్రాజెక్టులు కట్టిర్రు, వాటిని వాటిని కూడా కంప్లీట్ చేసుకుంటాం. ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తాం. వృధాగా నిధులు దుర్వినియోగం చేయం. ఓకే, బయట కొనేది ఉంటే మీలాగా ఏడెనిమిది రూపాయలకు బయట రాష్ట్రాలకు వెళ్ళి కొని అందులో దుర్వినియోగం చేసి అందులో అవినీతికి పాల్పడం. సో ఇట్లా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పాలన అందిస్తుంది. కరెంట్లో కూడా ఉన్నతమైన నాణ్యమైన కరెంటు ఇచ్చే కార్యక్రమం చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకా ఇట్లాంటి లోపాలు కూడా రాకుండా కూడా మేము చూసుకుంటాం. జనరేటర్ కూడా ఇమీడియట్గా ఆన్ కావాలి హాస్పిటల్. అది నాయక్ గారు కూడా చెప్పినాం, ఇప్పుడు ఏడీఆర్కి వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాం. సో మాకు ఇప్పుడు వచ్చే ఈ మధ్య కదా మాకు ప్రజాపాలన కానీ అసెంబ్లీ కానీ ఇవన్నీ కార్యక్రమ ఎన్నికల కోడ్ ఇవన్నీ ఉన్నాయి. అన్ని ప్రతి దాని మీద దృష్టి పెడతాం. ప్రతి కార్యక్రమం కూడా ఎట్లాంటి ఇబ్బందులు ప్రజలకు రాకుండా చూస్తాం. Thank you. Example ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది, ఈ జనరేటరు ఇమీడియట్గా ఆన్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ సి ఇ- ఇవన్నీ ఎందుకు ఫెయిల్ అయినాయి? ఇమీడియట్గా జనరేటర్ స్టార్ట్ కావాలి. ఎందుకు స్టార్ట్ కాలే మరి? అంతకుముందు ఉన్న ప్రభుత్వము ఆ, ఓ, ప- సరైన పద్ధతిలో జనరేటర్ ఉండాలి. ఆ జనరేటర్ కూడా ఆటోమేటిక్ ఆన్ ఆఫ్ ఉండాలి. ఆటోమేటిక్ ఆన్ ఆఫ్ లేదు కదా, అది వాళ్ళు పెట్టి ఉండాలి. ఇప్పుడు మాకేం ఇప్పుడిప్పుడే కదా, ఒక్కొక్క దాన్ని మేము చూసుకుంటూ పోతున్నాం, అన్నీ చేస్తాం. మీరు మళ్ళీ రెండు నెలలకు మూడు నెలలకు చూడు, ప్రతిదీ పర్ఫెక్ట్గా చేసే కార్యక్రమం మేము చేస్తాం. ఏరియా హాస్పిటల్ ఎట్లుండాలండి? వంద వంద పడకల హాస్పిటల్ చేస్తా ఉన్నారు, చేసి రైడా? వంద పడకలు లేవు, ఆడ ఏ ఫెసిలిటీసే లేవు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇంకా ప్రతి దాంట్లో నాణ్యంగా హాస్పిటల్ వైద్య సేవలు కానీ, ఇక్కడ కరెంట్ కానీ, జనరేటర్ కానీ on off immediate automatic on off కూడా చేస్తాం. Okay, thank you. ఈ తొండబడి ఇక్కడ ఇగో ఈడ ఈడ న్యూస్ అమ్మా. చెయ్యి. ఈ ఈ తొండ ఈడబడ్డది. ఇగో ఈ- ఈ- ఈ తొండబడి ఈ ఈ తొండబడి ఆ ఎక్విప్మెంట్ అనేది ఫెయిల్యూర్ అయింది. సరే, ఏదైనా సరే, ఇది ఏమైనా ట్రిప్ అయితే ఇమీడియట్గా కూడా చేసుకోవాలి. ఇటువంటి అన్ని అటువంటి కార్యక్రమాలన్నీ కూడా.